CM Jagan ఇవాళ విశాఖలో పర్యటించనున్నారు. రాడిసన్ బ్లూలో నిర్వహిస్తున్న vision visakha సదస్సులో పాల్గొని వివిధ రంగాల పారిశ్రామికవేత్తలతో సీఎం సమావేశమవుతారు. సీఎం పాలెంలోని వైజాగ్ కన్వెన్షన్ సెంటర్లో స్కిల్ డెవలప్మెంట్ ఉపాధి సిడాప్ ఆధ్వర్యంలో ఉపాధి పొందిన యువతతో సమావేశమవుతారు సీఎం jagan. పారిశ్రామిక అవసరాలకు తగ్గట్టుగా రాష్ట్ర యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు భవిత పేరుతో చేపట్టిన సరికొత్త కార్యక్రమాన్ని సీఎం jagan ప్రారంభిస్తారు. అలాగే పలు అభివృద్ధి కార్యక్రమాలకు ముఖ్యమంత్రి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. సీఎం jagan ఇవాళ విశాఖలో పర్యటించనున్నారు. రాడిసన్ బ్లూలో నిర్వహిస్తున్న vision visakha సదస్సులో పాల్గొని వివిధ రంగాల పారిశ్రామికవేత్తలతో సీఎం సమావేశమవుతారు. పీఎం పాలెంలోని వైజాగ్ కన్వెన్షన్ సెంటర్లో స్కిల్ డెవలప్మెంట్ ఉపాధి సిడాప్ ఆధ్వర్యంలో ఉపాధి పొందిన యువతతో సమావేశమవుతారు. పారిశ్రామిక అవసరాలకు తగ్గట్టుగా రాష్ట్ర యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు భవిత పేరుతో చేపట్టిన సరికొత్త కార్యక్రమాన్ని సీఎం jagan ప్రారంభిస్తారు. అలాగే పలు అభివృద్ధి కార్యక్రమాలకు ముఖ్యమంత్రి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. ఇక సీఎం jagan పర్యటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, vision visakha సదస్సులో భాగంగా వివిధ రంగాల వాణిజ్య పారిశ్రామికవేత్తలు, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించి ఉపాధి సీడాప్ ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి కార్యక్రమంలో యువతతో నిర్వహించినటువంటి సమావేశంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు విశాఖ కేంద్రంగా హాజరు కాబోతున్నారు. రాడిసన్ బ్లూ రిసార్ట్స్ లో జరిగేటువంటి vision visakha సదస్సు, అదేవిధంగా వివిధ వాణిజ్య వర్గాలు, అదేవిధంగా పారిశ్రామికవేత్తలతో కూడా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి కీలకమైనటువంటి సమావేశాలు నిర్వహించబోతున్నారు. వచ్చేటువంటి కాలంలో భవిష్యత్తులో యువతకి ఉపాధి అవకాశాలు, అదేవిధంగా రాబోయేటువంటి పరిశ్రమలకు సంబంధించినంత వరకు కూడా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వం నుంచి అందించేటువంటి సహకారాలు, స్థలాలకు సంబంధించి అనుమతులకు సంబంధించినటువంటి అంశాలపైన ఇప్పటికే అనేక సార్లు ముఖ్యమంత్రి ఆయా పారిశ్రామికవేత్తలకు కూడా హామీ ఇచ్చారు. ఇప్పుడు మరోసారి వచ్చే 5 ఏళ్ల కాలంలో నిర్వహించేటువంటి పారిశ్రామిక సంబంధించినటువంటి వాణిజ్య అంశాలు, అదేవిధంగా రాబోయేటువంటి యువ పారిశ్రామికవేత్తలకి ఉపాధికి సంబంధించినటువంటి అంశాలు, సీడాప్ ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి యువతకు సంబంధించినటువంటి సమావేశాల్లో ముఖ్యమంత్రి పాల్గొని కీలకమైనటువంటి ఆదేశాలు ఇవ్వబోతున్నారు. భరోసా కల్పించడం ద్వారా వచ్చేటువంటి పారిశ్రామికవేత్తలు, రాబోయేటువంటి యువతకి ఉపాధి అవకాశాలపైన భరోసా కల్పించాలనేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ఈ రోజు విశాఖ పర్యటనలో ముఖ్యమంత్రి బిజీ బిజీగా ఉండబోతున్నారు.
Okay okay
ఉదయం ఆయన తాడేపల్లి నివాసం నుంచి మరి కాసేపట్లో విశాఖకు బయలుదేరతారు. వరలక్ష్మి.
right Harish, thank you.